హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ vlog వచ్చేసి థర్స్డే vlog అండి. గురువారం ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా ఈ రోజైతే పాలు లేవండి. ఇంకా పాలు కానీ స్నాక్స్ కానీ ఏమైనా ఇస్తాం కదా సాయంత్రం, ఈ రోజైతే లేవన్నమాట. అందుకనేసి నేనైతే ఇక్కడ మ్యాగీ చేస్తున్నాను. మ్యాగీ ప్యాకెట్ ఉంది ఇంట్లో, సో మ్యాగీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మా sriyanshi పాప మ్యాగీ రెసిపీ అండి. సో ఎవరు కూడా ఏమనుకోవద్దు, ఏంటి ఇలా చేస్తుంది వెరైటీగా అని చెప్పేసి. మా sriyanshi పాప కారాలు ఇవేం తినదు కదా, అసలు తినదని చెప్పేసి మళ్ళీ దానికోసం సెపరేట్గా వేరేలా చేస్తున్నాను అనమాట. ఏం లేదు, కొంచెం ఆయిల్ ప్యాన్లోకి తీసేసుకుని దాంట్లో ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేసేసాను. పచ్చిమిర్చి వేయలేదు తినదని చెప్పేసి. దాంట్లోకి కొంచెం ఆయిల్లోనే కొంచెం మసాలా, మ్యాగీ మసాలా ఎక్కువ వేసుకోలేదు, హాఫ్ కన్నా తక్కువ వేసుకుని ఇదిగోండి కొంచెం సాల్ట్, అలాగే ఎసరికి నీళ్లు పోసేసుకుని మరిగిన తర్వాత మ్యాగీ వేసేసుకుని ఒక మ్యాగీని ఇలాగా హాఫ్ ఆఫ్ చేసి వేసుకున్నాను. సో దీన్ని అయితే బాగా ఉడకనిచ్చేస్తే మ్యాగీ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి మ్యాగీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా పెట్టమని చెప్పేసి మా హస్బెండ్కి ఇచ్చానండి. ఈరోజు నాకు పూజ ఉందనమాట. ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. మా sriyanshi పాప ఈ లోపు బయట దెబ్బ తగిల్చేసుకుందండి, గోడకేసి గడ్డం కొట్టేసుకుంది. సో గోడ మీద ఇలా పెట్టగోడ ఉంటుంది కదండి, దాని మీద పెట్టి చూస్తుంది అనమాట. రోడ్డు మీద చూస్తూ ఉంటుంది, పొట్టిగా ఉంటుంది కదా కనిపించదని చెప్పేసి ఇలా పైకి పెడుతుంది గడ్డం. ఈలోపు చాక్లెట్ తింటూ టక్కుమని కొట్టేసుకుందంట. పన్ను వెళ్ళి నాలుకలో దిగిపోయింది, blood వేసుకుని వచ్చింది. అసలు ఇలా లేదు, నేను వీడియోలో చూపిస్తున్నట్లేదు, నేను కడిగేసిన తర్వాత వీడియో తీసాను అనమాట. చాలాసేపు ఏడ్చింది పాపం, మొత్తం blood నోట్లోంచి కార్చుకుంటూ వచ్చింది. సో ఇంకా ఈ పిల్లలతో అయితే ఇలా హడావిడి హడావిడి అయిపోతూ ఉంటుందండి. ఇంకా నేనైతే తర్వాత స్నానం చేసేసి వంటగదిలో కూడా ఇంకా మధ్యాహ్నం తిన్నవి అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ బయటకైతే వేసేసుకున్నాను. మార్నింగే స్టవ్ అయితే కడిగేసుకున్నానండి, కానీ మళ్ళీ మధ్యాహ్నం వంట చేయడం వల్ల గజిబిజిగా అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ ఇంకేం తీయలేదు. సామాన్లు అవి కూడా బయట వేసేసుకుని ఒకసారి అయితే తుడిచేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ప్రసాదం అయితే చేయాలి కదా. సో పొద్దున్నే చేసేసుకుంటే నాకు ఇంత ఉండదండి హడావిడి, పిల్లలు వచ్చేస్తారు. ఇంకా పొద్దున్నే నీట్గా చేసుకోవచ్చు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక. ఇదంతా కాకుండా పిల్లలు వెళ్ళాక చేసుకుంటే బెటర్ కదా అనుకుంటాను. కానీ నేను క్యారేజీలు మధ్యాహ్నం ప్రిపేర్ చేసి ఇస్తాను కదా, సో దానివల్ల అవ్వదు అనమాట, టైం సరిపోదు. సో నేను ఈ గురువారం మొదలు పెట్టాను. నేను గురువారం బాబా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా ఉన్నాయి నాకు, ఇంకా గురువారాలు చెయ్యాలి. సో నెక్స్ట్ గురువారానికి అయితే కొంచెం ఆలోచించుకుందాం అనుకుంటున్నాను అనమాట. పిల్లలతోటి మార్నింగ్ చేసుకుందామా అనుకుంటున్నాను. అంటే ఇంకా గురువారం క్యారేజ్ మార్నింగే ఇచ్చేసి చేసుకుందామా అనేసి అయితే అనుకుంటున్నానండి. అంటే ఇంట్లోనే ఉంటున్నాను కదా, వీడియోస్ చేసుకుంటూ ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటున్నాను కాబట్టి ఇంకా పిల్లలకి మధ్యాహ్నం ఇస్తే కొంచెం ఫ్రెష్గా తింటారనేసి ఉద్దేశం అనమాట. ఇంకా పొద్దున్న అనుకోండి ఏదో ఒకటి చేసేసి ఇచ్చేస్తాము, పాపం అవి తినలేరు. ఒక్కొక్కసారి అయితే నిద్ర కళ్ళతోటి ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా చేసేసి ఇచ్చేసాము అనుకోండి, పాపం ఏం తింటారు చెప్పండి. అందుకనేసి మధ్యాహ్నమే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఎలాగో కుదరదు ఇంకా అన్నప్పుడైతే ఇంకా ఎలాగో తప్పదు, మార్నింగ్ ఏది ఉంటే అది పెట్టేసి పంపించేయడం. నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టుకుని ఈ బ్యాంగిల్స్ అయితే మొన్న చార్మినార్లో తీసుకున్నాను కదా, అవి వేసుకుని బ్లాక్ బిట్స్ వేసుకున్నా.
సో ఇంకా ఇదిగోండి ప్రసాదం ఏదైనా ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే చిన్న గిన్నె అయితే పెట్టుకున్నానండి. పిల్లలైతే ఇంకా వాళ్ళకి కొంచెం కొంచెం మ్యాగీ పెట్టేయమని చెప్పాను కదా మా హస్బెండ్ని, వాళ్ళు ఆడుకుంటున్నారు. దీంట్లో కొంచెం నెయ్యి వేసాను, నేను ఆవు నెయ్యి వేసాను అందుకే కొంచెమే వేసాను. నార్మల్ నెయ్యి అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఆవు నెయ్యి మళ్ళీ వేడి కదా అని చెప్పేసి అలా కొంచెం వేసాను అనమాట. నార్మల్గా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ తర్వాత దీంట్లోకి కొంచెం నూకండి, మరి ఎక్కువగా చేయట్లేదు నేను, చాలా కొంచెం చేస్తున్నాను. సో కొంచెం నూక వేసుకుని ఇలాగ ఫ్రై చేసుకుంటున్నాను నెయ్యిలోకి. నేను పూజ మొదలు పెట్టుకునేసరికి అయితే నాకు చాలానే టైం అయిందండి పిల్లలతోటి అది కూడా. ఇంకా ఒక్కొక్కసారి sriyanshi మధ్యలో రావడం, అమ్మ బట్టలు ప్యాంట్ అయ్యి ఉంటుంది, అమ్మ వాష్రూమ్ అంటుంది, ఇంకా పిచ్చి పిచ్చిగా చేస్తూనే ఉంటుంది అనమాట. మా హస్బెండ్ ఏమో చూడమంటే ఆయన బయటకు వెళ్ళిపోయారు మధ్యలో. ఇంకా కాసేపు అత్తయ్య గారి దగ్గర కూర్చుని టీవీ చూశారు. తర్వాత ఏమో కాసేపు ఇక్కడికి వచ్చి అమ్మ అదమ్మ ఇదమ్మ అని అడగడం. నాకైతే అనిపించిందండి బాబోయ్ ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు చేసుకోవడం కన్నా ఉత్తమం లేదని. చూసారా ఈ కంగారులో కంగారు, చిన్న కప్పుతో కొలిచాను కదా, ఆ కప్పుతోనే 4 కప్పులు పాలు కొలవాలని చండాలంగా ఇదంతా ఒలిగిపోయింది అనమాట. అంటే చేతికి కొంచెం వేసేసరికి టప్మని పేలి చేతి మీద పడ్డాయి, ఈ స్టవ్ అంతా పడిపోయాయి. ఇంకంత పర్టికులర్ కొలతలు కాదని చెప్పేసి చూసేసి పోసేసాను. అంటే ఒక 2 కప్పులు వేసుకున్నాను కాబట్టి దీనికి డబల్ క్వాంటిటీ కన్నా కొంచెం ఎక్కువగానే పాలు వేసుకుంటే బాగుంటుంది. సో చాలా చిన్నవి 2 కప్స్ తీసుకున్నాను కదా, అదే కప్పుతోటి 2 కప్స్ అయితే షుగర్ కూడా తీసుకుంటున్నాను. సో షుగర్ అండ్ రవ్వ సమానంగా ఉండాలి రవ్వ కేసరికి. నేనైతే చాలా తక్కువ చేస్తున్నాను కాబట్టి ఆ చిన్న కప్పు పెట్టుకున్నాను, కానీ అంత చిన్న కప్పులు మెజర్మెంట్లు పెట్టుకోకూడదు. ఆ పాలు మీద పడిపోయి రవ్వ అటు ఇటు పడి చిరాకు చిరాకు అయిందనమాట. సో ఇప్పుడు పాలు పైకి పొంగుతున్నాయి కదా, ఇక్కడ నేనైతే ఈ రవ్వను వేసేస్తున్నానండి దీంట్లోకి. సో వేసేసి ఇప్పుడు బాగా దగ్గరికి మరగనిచ్చేసి కొంచెం యాలకల పొడి వేసేసుకుని, దగ్గరికి అయిపోయిన తర్వాత పైన ఇంకొంచెం నెయ్యి వేసేసుకుని యాలకల పొడి వేసేసుకుని కట్టేసుకుంటే మనకి రవ్వ కేసరి అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను పిల్లలకి రైస్ పెడుతున్నానండి ఒక పక్కన, అంటే మళ్ళీ నైట్కి నేను ఈ పూజలో కూర్చుంటాను అంటే దగ్గర అన్నీ ఏమీ ఏర్పాటు చేసుకోలేదు అసలు నేను పూజకి. సో అన్నీ ఏర్పాటు చేసుకుని ఇదంతా టైం పట్టేస్తుంది కదా ప్రసాదం ప్రిపేర్ చేసుకుని అని చెప్పేసి ఈ లోపు అయితే పిల్లలకి రైస్ కూడా కడిగి పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పులిహార చేసేద్దాం అనుకున్నానండి, మళ్ళీ తర్వాత స్వీట్ చేద్దాంలే అని చెప్పేసి సింపుల్గా అయిపోద్ది కదా అని ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. నాకైతే ఈ పిల్లలు అటు ఇటు రావడం, విసిగించడం, ఈ చీరలో ఉన్నాను కదా అసలు భలే చిరాకు వచ్చిందండి నిన్న. దట్టు పూజ అంతా కూడా నేను నుంచుని చేశాను అనమాట. మాకు వంటగదిలో పెట్టేసుకున్నాం అన్నాను కదా, ఇంకా మళ్ళీ విడిగా పెట్టలేదు దేవుణ్ణి, విడిగా వేరే రూమ్లో పెట్టి చేసుకుందామా అంటే ఎందుకులే పిల్లలు లాగేస్తారు కదా అని చెప్పేసి ఆ పైన చిన్నగా చేసుకున్నానండి. సో అదొకటి. పూజ అంటే కొంచెం టైం పడుతుంది కదా, సో పువ్వులు అయితే ముందు రోజు పువ్వులు తీసుకున్నాము, నేను వీడియోలో చూపించాను కదా, అదిగోండి ఆ పువ్వులన్నీ కూడా ఇంకా తీసి బయట పెడుతున్నాను అనమాట. సో ఈ పువ్వులన్నీ కూడా నాకు 30 రూపీస్కి వచ్చాయండి, 30 రూపీస్ పువ్వులు ఇవి. ఇదే మనము ఇంకొన్ని రోజులు శ్రావణ మాసం కనుక మొదలయ్యాక తీసుకున్నామంటే అసలు 50 రూపాయలు ఏంటి 60 ఇచ్చినా ఇన్ని పువ్వులు రావు.
50 రూపాయలకే చాలా తక్కువ పువ్వులు ఇస్తారండి. ఇప్పుడు 10 రూపీస్ పువ్వులు ఎన్ని ఇస్తారో, ఒక 5-6 పువ్వులు వేస్తారు. మరి ఘోరంగా వేస్తారు 20 రూపాయల పువ్వులు. అలా ఎలా ఇస్తారో ఇప్పుడు 50-60కి అన్ని పువ్వులు ఇస్తారనమాట. ఇంకా ఇదిగోండి దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను బాబాకి. ఈ పూజ వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నానండి. అంటే నేను స్కూల్ డేస్లో లేదంటే inter first year 9th 10th ఆ టైం నుంచో చేస్తున్నాను అనమాట ఈ పూజ. ఇది నాకు మా అమ్మమ్మ చెప్పింది ఫస్ట్ ఈ పూజ. ఈ పూజ పేరు వచ్చేసి బాబా దివ్య పూజ అండి. చాలామంది చేస్తూ ఉంటారు నాకు తెలిసి. సో మనం ఏదైనా కోరిక కోరుకుని ఎన్ని గురువారాలు మొక్కుకుని ఈ పూజ అయితే చేసుకోవాలి. ఆ పైన గోడని ఇగ్నోర్ చేయండి. చెప్పాను కదా టైల్స్ ఊడిపోయి దేవుడు షెల్ఫ్లో టైల్స్ పెట్టించాము. ఆ టైల్స్ ఊడి సడన్గా పడిపోయాయండి. దానివల్ల గుంటలు గుంటలుగా కనిపిస్తుంది అనమాట, అంతకన్నా ఏం లేదు. అండ్ తర్వాత ఇదిగోండి మొత్తం అగరత్తులు దీపం పెట్టేసుకుని దేవుడికైతే ఆ బుక్ ఉంటుంది, బుక్లో రాసిన విధానంలో పూజ చేసుకోవాలి. అండ్ మీకు ఈ పూజ డీటెయిల్స్ కనుక ఎవరికైనా కావాలి అంటే నేనైతే వేరే వీడియోలో నెక్స్ట్ గురువారం మళ్ళీ చేసుకుంటాను కదా, అప్పుడు డీటెయిల్గా షేర్ చేస్తాను. సో ఎవరికైనా ఈ పూజా విధానం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే ఇదిగోండి దేవుడికైతే పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. అప్పుడే హెడ్ బాత్ చేశాను నేను, సో అందుకే జడంతా అలా ఉంది. ఇంకా మేము పండగలు ఏమైనా వస్తే ఇక్కడ పెట్టుకుని చేసుకోమండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా చిన్నగా పెట్టుకున్నాం కదా, అందుకనేసి ఫస్ట్ చిన్న రూమ్ ఉంది కదా, ఆ చిన్న రూమ్లో పెట్టుకుని అయితే చేసుకుంటాం మేము. సో ఇప్పుడు ఆ రూమ్ అంతా బట్టలు, వర్షము, బట్టలు, ఈ హడావిడి చాలా నిజంగా అక్కడ నుంచుని చేసుకోవాలి. అన్నీ ఏర్పాటు చేసుకుని పూజకి కూర్చుండిపోయి ఇంకా మొదలు పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఫాస్ట్గానే అయిపోతుంది, హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అలా పట్టచ్చు అంతే. మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలి, అసలు ఏమేం కావాలి, ఇవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, లేదంటే లేదు, అందుకే చెప్పట్లేదు. ఎవరైనా అడిగితే చెప్తాను. తర్వాత ఇదిగోండి అమ్మ వాళ్ళు అయితే ఈలోపు పిల్లలకైతే రైస్ పెట్టేశానండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టాను. మా sriyanshi పాప ఈ లోపు నిద్రపోయిందండి. నిజంగా ఈ మధ్య ఎన్నిసార్లు పడుకుండిపోతుందంటే అన్నం తినకుండా వచ్చిన స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సడన్గా 7కో 6:30కో పడకేసేస్తుంది అనమాట. ఈ లోపు వేరే పనిలో ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంక మళ్ళీ లేవదు, లేపితే ఇంక రాత్రి పడుకోదు, ఏడుపు మొదలు పెడితే ఎలాగో తినదు, ఇలా చేస్తుంది. ఇంకా కర్రీ అలాగే చపాతీ పంపించారు, కూర్చుని అయితే అవి తింటున్నానండి. సో పూజ అయిపోయింది కదా, ఇంకా డిన్నర్ అయితే ఇదే మా ఇంట్లో ఈరోజు. అండ్ పిల్లలకి మాత్రం అన్నం అండి. ఆశ్రిత్ బాబుకి మా హస్బెండ్ ఆల్రెడీ పెట్టేశారనమాట ఫస్టే, నా పూజ అయ్యాక పెట్టారు. కాసేపు కూర్చున్నాను నేను పూజ అయిన తర్వాత రిలాక్సింగ్గా, తర్వాత అయితే తింటున్నాను.
ఇంకా అప్పుడే మా sriyanshi పాపను లేపడానికి చాలా ట్రై చేసాము, అస్సలు లేవలేదండి. ఎంత ట్రై చేసినా ఏడుపు పెట్టేసి మళ్ళీ నిద్రపోయింది. ఇంకా అందుకనేసి వదిలేసామన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి మరి. ఇంకా మా ఆశ్రిత్ బాబుకి అయితే తినేసాడు కదా వాడు. ఈ లోపు మా హస్బెండ్ అయితే కూర్చోబెట్టారు వాడిని. నేను తినేసి హోంవర్క్ చేయించాలన్నమాట. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత అటు ఇటు తిరగడము, టీవీ చూడడం, ఆడుకోవడం ఇలా గడిపేశారు. సో ఇప్పుడు హోంవర్క్ ఉంటుంది కదా మరి. మా sriyanshi పాప హోంవర్కే చేయలేదు. అంటే ఇంకొక తెక్కండి పడిపోయింది కదా, అది దెబ్బ తగిలిచేసుకుంది కదా, blood అది వచ్చింది, దానివల్ల పడుకుండిపోయిందేమో, తెక్క పెట్టింది కాసేపు. సో ఆశ్రిత్కి మాత్రం హోంవర్క్ చేయించేసి పడుకోబెట్టాలి. వాడైతే కళ్ళు మూతలు పడిపోతున్నాయి వాడికి కూడా. So bye bye guys, see you next vlog, take care.